హాయ్ అండి, ఈరోజు ఎంతో healthy అయిన munagakumenthikurapharota ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఎంతో మెత్తగా ఉంటాయండి ఈ పరోటా. దీనికి కాంబినేషన్గా Beetroot పెరుగు పచ్చడి కూడా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఫస్ట్ ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులోకి ఒక అరకప్పు శుభ్రంగా కడిగిన సన్న ముక్కలుగా చేసుకున్న మునగాకును వేసుకోండి. ఆ తర్వాత ఇంకో అరకప్పు మెంతికూరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ కారము, కొంచెం వాముని నలిపేసి వేసేసుకొని ఆ తర్వాత ఒక రెండు టీ స్పూన్ల శనగపిండిని వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తాన్ని ఫస్ట్ కలపండి. ఇలా కలిపితే ఆకుకూరలో నుంచి నీరు రిలీజ్ అయిపోతుందండి. అలా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గట్టి చపాతీ పిండిలాగా కలుపుకోండి. మీరు ముందే చపాతీ పిండిని కొంచెం మెత్తగా కలిపేస్తే ఆకుకూరలో నుంచి నీరు వచ్చి ఇంకా మెత్తగా అయిపోతుందండి. అలా కాకుండా ఫస్ట్ గట్టిగా కలుపుకొని ఒక పావు గంట నానబెట్టిన తర్వాత చూస్తే చపాతీ పిండి మనకి ఎప్పుడులాగా కొంచెం మెత్తగా తయారవుతుంది. ఇప్పుడు మీకు ఎన్ని చపాతీలు కావాలో అన్నిటికీ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని కొంచెం కొంచెం పిండి అద్దుకుంటూ పల్చగా చపాతీని చేసుకోండి. మీరు చపాతీని మందంగా చేసేస్తే అవి లోపల ఉన్న ఆకుకూర సరిగ్గా వేగదండి. కాబట్టి వీలైనంత పిండిని అద్దుకుంటూ పల్చగా చపాతీల్ని ఒత్తేసుకోండి. నేను చూపించిన విధంగా ఇలా పల్చగా ఒత్తేసుకోండి. ఇప్పుడు పెనాన్ని హై ఫ్లేమ్లో కాగిన తర్వాత చపాతీ వేసుకొని ఒకవైపు కాగిన తర్వాత రెండో వైపు తిప్పి కొంచెం ఆయిల్ అప్లై చేసి మీడియం ఫ్లేమ్లోనే రెండు పక్కల వేపుకోండి. అప్పుడు ఆకు ఎలాంటి పచ్చివాసన లేకుండా చక్కగా వేగిపోతుంది. మీకు మెంతికూర అవైలబిలిటీ లేకపోతే మునగాకి ఒక పెద్ద కప్పుడు వేసేసుకోవచ్చండి. ఇలా రెండు పక్కల మీడియం ఫ్లేమ్లో నూనె వేసుకుంటూ చక్కగా కాల్చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎంతో మెత్తగా ఉండే ఈ munagakumenthikurapharota రెడీ అయిపోతుంది. పిల్లల స్కూల్ బాక్స్లోకి లేకపోతే ఏదైనా జర్నీస్ అప్పుడు కూడా రెండు మూడు రోజులు చక్కగా నిలవ ఉంటాయండి. ఇలా మీరు ప్రిపేర్ చేసేసుకోండి. దీనికి చక్కని కాంబినేషన్గా Beetroot పెరుగు పచ్చడి కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మూకుల్లోకి కొంచెం టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు దోరగా వేపేసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లిని వేసుకోండి. వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోయిన తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఒక పెద్ద సైజు బీట్రూట్ని నేను స్టీమర్లో ఉడికించుకొని దాన్ని ఇలా తురుముకొని వేసుకుంటున్నానండి. మీరు అలా కాకపోయినా మామూలుగా బీట్రూట్ని తీసుకొని సన్నగా తురిమేసుకొని ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవచ్చు. నేను మాత్రం స్టీమర్లో ఉడికించుకొని తురుముకున్నాను. ఇలా వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోండి. రెండు నిమిషాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కారాన్ని వేసుకొని మరో ఒక నిమిషం వేపుకోండి. అంతే అండి, కలుపుకున్న తర్వాత కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని చల్లార్చండి కూర మొత్తాన్ని. ఆ తర్వాత ఒక కప్పు ఒక పెద్ద కప్పుడు పెరుగుని తీసుకొని ఉండలు లేకుండా ఇప్పుడు చూపించిన విధంగా విస్కర్తో చేసుకొని ఆ తర్వాత చల్లారిపోయిన బీట్రూట్ కర్రీని మొత్తం వేసుకొని మొత్తాన్ని రెండు కలిసే విధంగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇది చపాతీలోకే కాదు, అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ అసలు తినము అన్న వాళ్ళు ఈ రకంగా మీరు తయారు చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి పెట్టిన పెరుగు పుల్ల పడిపోకుండా చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీని. మీరు ఒక్కసారి ఈ బీట్రూటు మెంతికూర అండ్ మునగాకు పరోటా రెండింటి కాంబినేషన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ తయారు చేయమని చెప్తారు. చపాతీ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఒక్కసారి మీరు మీ ఇంట్లో దీన్ని ప్రిపేర్ చేసి చూడండి మరి.